Praise lord. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరు బాగున్నారని నేను కోరుతున్నాను. రోజు నేను ఒక వీడియో తీయగలుగుతున్నాను అని అంటే మీరు అర్థం చేసుకోండి, ఇండియాలో క్రిస్టియానిటీ పైన ఏ లెవెల్లో వాళ్ళని పీడిస్తున్నారో, వాళ్ళని బాధ పెడుతున్నారో మీరు అర్థం చేసుకోండి. డైలీ తీస్తున్నానండి వీడియో నేను. కొన్నిసార్లు అయితే రోజుకి 2 వీడియోస్ కూడా తీస్తున్నాను. ఇది ఎన్ని రోజుల వరకు నేను తీయగలుగుతున్నానో నాకైతే తెలియదు. కానీ ఇలాంటి వీడియోస్ వచ్చిన ప్రతిసారి నేను మీ ముందు ఇది కంపల్సరీగా చేరాలని నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకందరికీ ఈ ఇన్ఫర్మేషన్, ఈ అవేర్నెస్ తీసుకురావాలనే నా బాధ్యత. రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామము మహాజన్పూర్, మహారాజన్పూర్ సంథింగ్ ఏదో ఉంది, నేను స్క్రీన్ పైన పెడుతున్నాను పేరు. ఈ ప్రాంతంలో ఇంట్లో కుటుంబము ఆరాధన చేసుకుంటున్నారు. పాస్టర్ గారిని పిలిచి ప్రార్థన చేపించుకుంటున్నారు. ఎలా దొంగల్లాగా చేరుతున్నారో మీరు చూడండి. పైగా ఒకరి ఇంట్లో వెళ్ళి ఈ సెర్చ్ అనేది చేయడానికి వీళ్ళకు అధికారం ఎవరిచ్చారో నాకు అదే అర్థం కావట్లేదు. ఒకరింట్లో ఎంత ప్రైవసీ ఉంటుంది, ఎవరింట్లో ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చు. కానీ అలాంటి ఇంట్లో ముక్కు ముఖం తెలియని వాళ్ళు మెడలో కండువా వేసుకొని గట్టి గట్టిగా నినాదాలు చేసుకుంటూ ఏ విధంగా ఆ ఇంట్లో చేరబడుతున్నారో మీరు చూడండి. చూసిన తర్వాత వీళ్ళ డిమాండ్ ఏ విధంగా ఉందో మీరు చూడండి, వాళ్ళని ఎలా పిలుస్తున్నారో చూడండి. ఒకసారి అక్కడ ఆ చర్చిలో ఉన్న మెంబర్స్ ఆ పురుషుల ముఖం పైన భయం ఎలా ఉందో మీరు ఒకసారి చూడాలి. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. మీరు ఇది
के नेतृत्व में पुलिस ने तुरंत कार्रवाई करते हुए 5 व्यक्तियों को हिरासत में लिया है। पुलिस इस घटना की गहन जांच कर रही है, साथ ही बरामद की गई सामग्री की भी जांच की जा रही है। स्थानीय लोगों और हिंदू संगठन ने प्रशासन से इस मामले में कड़ी कार्रवाई की मांग की है। देखिए खास खबर।
देखिए आप लोग डरिए नहीं, इधर आके।
आप लोग कौन है?
చూశారు కదా, ఒక్కొక్కరు బయట రావడానికి ఎంత భయపడుతున్నారో మీరు అర్థం చేసుకోండి. ఇది యోగి పరిపాలన.
आप कहाँ से हैं? किताब उठाओ, किताब उठा किताब, BIBL और दो, उठा के दे दो, BIBL दो, चलो।
అలాంటి వానికి మన తెలంగాణలో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఆయన మీద ఎన్ని కేసెస్ ఉన్నాయో మనకు అందరికీ తెలుసు. ఆయన ఎలా పైకి వచ్చాడో కూడా అందరికీ తెలుసు. ఇది అబద్ధం కాదు, వికీపీడియాలో మీరు చూస్తే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఇది ఏదో నేను చెప్తున్న విషయం కాదు. అలాంటి వానికి రాజకీయంలో తీసుకొని వచ్చి అతనికి సీఎం చేసిన తర్వాత అతను మత రాజకీయాన్ని ముందు తీసుకొని వచ్చి Hindu versus Muslim, Hindu versus Christians అనేది ఒక విభజన క్రియేట్ చేశాడు. అతన్ని చాలా మంది ఈరోజు యవనస్తులు ఫాలో అవుతున్నారు. ఆ చర్చికి వెళ్ళి ఆ చర్చిని ఆపేసి ఆ చర్చి ఉన్న పాస్టర్ పైన కేసు వేశారు. నేను అక్కడ ఉన్న పాస్టర్ గారికి కాల్ చేశాను. నాకు ఒక బ్రదర్ ద్వారా ఆ ఏరియాలో ఉన్న పాస్టర్ గారితో మాట్లాడడం అనేది జరిగింది. ఆ బ్రదర్ గారితో నేను మాట్లాడుతున్న సమయంలో ఆ బ్రదర్ నోరు కూడా సరిగా తెరవలేకపోతున్నాడు అండి. ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెప్పలేకపోతున్నాడు.
परिवार में ही चर्च चला रहे थे वो।
ओके।
हाँ।
अच्छा, तो फिर चर्च, घर पे चर्च चला रहे थे, फिर इनको खबर किसने दिया था? ये वहाँ के लोगों दिए थे क्या?
हाँ, कई लोकल कई लोगों ने उनको खबर दे दी।
अच्छा अच्छा, ओके ओके।
जी।
तो सर अभी क्या हुआ फिर कुछ इसके बारे में, I mean to से वहाँ के जो जिनको अरेस्ट किया गया उन्हें छोड़ दिए या फिर उन्हें फिर वहीं पर जेल में रख दिए क्या?
जेल में डाल दी।
जेल में डाल दिए, ओके।
जी।
तो सर फिर आप कहाँ पे रहते हो आप?
अभी तो
हाँ, तो आप भी थे क्या था वहाँ पर प्रेयर में?
नहीं नहीं, मैं नहीं था, जाने वाला था, उससे पहले ही ये हो गया।
నా బాధ ఏంటంటే అక్కడ క్రైస్తవులు ఎంత భయంతో ఉంటున్నారు అనేది. అతను చెప్తున్న మాట ఏంటిదంటే, అక్కడ ఉన్న ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళకు ఎప్పుడు మూడు వస్తే అప్పుడు క్రైస్తవులను పట్టుకొని జైల్లో వేస్తున్నారంట, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేస్తున్నారంట. ఒకవేళ క్రైస్తవులు ఏమైనా వివాదానికి ఏదైనా క్రైస్తవులు ఒకవేళ గనక ఆ కేసు విషయంలో ఏదైనా లాయర్తో మాట్లాడాలన్నా అక్కడ ఉన్న లాయర్స్ అనేది వాళ్ళకు సపోర్ట్ చేస్తలేరంట అండి. ఇది దరిద్రమైన గతి అండి. ఇది యోగి పరిపాలనలో జరుగుతున్న ఒక దారుణమైన పరిపాలన. అక్కడ క్రైస్తవుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు ఆలోచించండి. ఆ పాస్టర్ పైన కేసు వేయడం జరిగింది. వాళ్ళ ఇద్దరు 5 మందిని జైల్లో వేశారండి. పాపం ఎక్కడి నుంచో వస్తారు, సువార్త ప్రకటన చేస్తున్నారు, సువార్త పరిచర్య కోసం వీధి మీద తిరుగుతలేరు కదా, ఇంటింటికి వెళ్తలేరు కదా, ఎక్కడైతే క్రిస్టియన్ కమ్యూనిటీస్ ఉన్నారో అక్కడనే ఉన్నారంతా. ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటిదంటే, దయచేసి పురుషులారా, మీరు ఒకవేళ నిజంగా వీడియో చూస్తున్నారు, మీరు ఈ వీడియోకి మీరు స్పందిస్తే దయచేసి దీనికి మీరు కామెంట్స్ ద్వారా జవాబు ఇవ్వండి. చర్చిలలో కేవలం స్త్రీలే వెళ్తున్నారు, పురుషులు చాలా తక్కువ ఉన్నారు. పురుషులు ఎందుకు తక్కువ ఉంటున్నారు అనే దాని గురించి సమాధానం మీరే ఇవ్వాలి. ఈ రోజు మన తెలంగాణ ఆంధ్రాలో కూడా ఆడవాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు, కానీ పురుషులు అనేది కనిపిస్తలేరు. ప్రతి సంఘంలో ఉన్న ప్రాబ్లం అదే.
పురుషులారా, మీరు ఎక్కడ పోతున్నారు? మీకు దేవుని భయం అనిపిస్తలేదా? మీ స్త్రీ, మీ భార్య, మీ పిల్లలు చర్చిలో ఉన్నప్పుడు ఎవరైనా ఒకసారి ఇలాంటి అటాక్ చేస్తూ ఉంటే మీరు ఆ సమయంలో అవైలబుల్ లేకపోతే ఎలా ఉంటుంది? ఈరోజు సంఘాలలో పురుషులు తక్కువ, స్త్రీలు ఎక్కువైపోయారు. అందుకనే చాలా మంది మతోన్మాదులు, ఈ న్యూస్ మీడియా కూడా చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆడవాళ్లను బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అని. అక్కడ ఉన్న ఆడవాళ్ళు పాపము ఆరాధనకు వచ్చిన అక్కడ ఆడవాళ్ళు వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. కానీ అక్కడ పోలీసుడు కూడా ఎలా ఉన్నాడు తెలుసా? వీడియో తీసుకుంటా కూర్చున్నాడు. అంటే ఒక సూడో గవర్నమెంట్ నడిపిస్తున్న ఒక హిందూ ఆర్గనైజేషన్, ఆ ఆర్గనైజేషన్ కి పోలీస్ వాళ్ళు వీడియోలు తీసుకుంటా కూర్చుంటున్నారు. అంటే అర్థం చేసుకోండి పోలీస్ వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అక్కడ. నిజంగా మన తెలంగాణలో ఉన్న పోలీస్ వాళ్ళకు సెల్యూట్ కొట్టాలండి, మన గవర్నమెంట్కి సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే ఇలాంటి విషయాలు ఎప్పుడు ఏది జరిగినా కూడా ఆన్ స్పాట్లో స్పందిస్తూ ఉంటారు. కానీ యూపీ పరిస్థితి అట్లా కాదు. బహుశా ఫ్యూచర్లో మన ఆంధ్ర తెలంగాణ కూడా ఇదే పరిస్థితిలో వస్తే ఎలా ఉంటుందండి? ఇప్పటికే క్రిస్టియానిటీ పేరు మీద ఎంత దారుణంగా నిన్న కాక మొన్న మహబూబాబాద్లో అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు BIBLEని, ట్రాక్స్ని కాల్చేశారండి. దీనికి ఎవరైనా స్పందిస్తున్నారా? ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? లేదు. క్రైస్తవులు మౌనంగా అయిపోయారంటే రోజు జరిగే డ్రామా కదా, మా మీద వచ్చినప్పుడు చూసుకుందాంలే అనే ఆలోచనలతో ఉన్నారు. యూపీలో ఎంత దారుణమైన పరిస్థితులు జరుగుతుంది, తెలంగాణలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఎప్పటి నుంచో ప్రారంభమైందండి. ఇంకా ఎంతకాలము మనం అందరము మన స్వార్థం కోసం బతుకుతాం? దేవుని ప్రేమ చాటమా? మన క్రైస్తవుల పైన ఏమైనా దాడి జరిగినప్పుడు దానికి మనం స్పందించకుండా మౌనంగా ఉండి ఎలా? రాధా మనోహర్ దాస్ లాంటోడే ఇంటింటికి తిరిగి ఊరంతా తిరిగి క్రిస్టియన్స్ గురించి, అదేవిధంగా మరియమ్మ గురించి, యేసుక్రీస్తు గురించి ఎలా పడితే అట్లా నోరు జారేస్తున్నాడు. అలాంటి వానికే మనం ఏం జవాబు ఇవ్వలేకపోతున్నాం. కేవలం 5-6 మందే మాత్రం జవాబు ఇస్తున్నారండి. మిగతా క్రైస్తవుల పరిస్థితి ఏంటిది? మీరు మౌనంగా ఉన్నారు కాబట్టే ఎదుటివాడు మాట్లాడుతున్నాడు. మీరు పోయి వానికి ఏదో దాడి చేయండి, అది చేయండి, ఇది చేయండి కాదు, లీగల్గా ఫైట్ చేద్దాం మనం అందరం, లీగల్గా ముందుకు వెళ్దామండి. ఎందుకంటే ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ప్రతి వాడు నోరు లేస్తున్నారు. ప్రతి వాడు తన నోటికొచ్చింది క్రిస్టియానిటీ పైన వాగుతున్నాడండి. నిన్న BIBLE కాల్చిన వ్యక్తి వాడికి BIBLE గురించి తెలీదు, సియోనికి మరియకు సంబంధం ఏందని అడుగుతున్నాడు అతను.
ఎవడిస్తాడు పుణ్యం?
దేవుడు ఇస్తాడు.
సీయోను మరియమ్మకు ఏమవుతాడు? సీయోను మరియమ్మకు ఏమవుతాడు?
ఎవరు?
సీయోను.
సీయోను నాకు తెలియదు.
BIBLE చదువు ఫస్ట్. BIBLE చదవయ్యా ఫస్ట్. BIBLE చదువు ఫస్ట్. మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు?
అర్థం చేసుకున్నారా? BIBLE తెలియని వీళ్ళు ఈరోజు BIBLE నేర్చుకోమని మనకు నేర్పిస్తున్నారంటే మనకు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం, మీరు అర్థం చేసుకోండి. మీరేమంటారు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.